యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేసుకుని నమ్మకంగా ఉండండి. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం 9 గంటలకు మీరు కూడా రండి, గొప్ప కార్యం అనుభవిస్తారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనం. నీ దేవుడైన యెహోవా నిన్ను చెయ్యి విడువడు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. నీ దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టడు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అన్ని ఉన్నప్పుడు అందరూ ఉంటారు. డబ్బు ఉన్నప్పుడు, బంగారం ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు, ఆస్తులు ఉన్నప్పుడు ఇతరులు కూడా నిన్ను బంధువురాలుగా, స్నేహితురాలుగా, సొంత వారిగా అంగీకరిస్తారు. కానీ ఎప్పుడైతే సమస్తను కోల్పోతావో, ఒంటరిగా ఉంటావో, చివరికి నీ ఇంట్లో వాళ్ళు, నీ బంధువులు, నీ స్నేహితులు కూడా నిన్ను దూషిస్తారు, వెలివేస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నీ దేవుడిని యెహోవా ఎలాంటి పరిస్థితులు కూడా నీ చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, శోధనలో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నారా? ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఇల్లు లేదు, స్థలం లేదు, గర్భఫలం లేదు, పిల్లలు లేరు, అన్ని విధాలుగా నాశనం అయిపోయి, అన్ని విధాలుగా కోల్పోయి లాస్ అయిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా? దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. శోధన వెనకాల గొప్ప ఆశీర్వాదం, కీడు వెనకాల గొప్ప మేలు దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. ఒకవేళ ఈ రోజున్న పరిస్థితిని బట్టి, ఈ రోజున్న కష్టాన్ని బట్టి, ఈ రోజున ఇబ్బందిని బట్టి, ఎందుకు నాకు ఎలా జరుగుతుంది, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు అనుకుంటున్నా, భయపడద్దు. నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఎవరు విడిచిపెట్టినా ఆయన చెయ్యిని విడిచిపెట్టలేదు. ఆయన చెయ్యి విడిచిపెట్టలేదు కనుకే నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావు. ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, అయినను సరే ప్రతిరోజు నూతనమైన వాత్సల్యాన్ని దేవుడు పుట్టిస్తున్నాడు కనుక నువ్వు బ్రతుకున్నావు. దేవుడిని విడిచిపెట్టే దేవుడు కాదు. సొంత యోబుని సొంత భార్య దూషిస్తుంది, వెలివేస్తుంది, అనేక మాట్లాడుతుంది. కానీ యోబు యొక్క నమ్మకం, నా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టడు. నీ జీవితంలో కూడా యోసేపు చెయ్యి విడిచిపెట్టలేదు, దావీదు చెయ్యి విడిచిపెట్టలేదు, దానియేలు చెయ్యి విడిచిపెట్టలేదు, షద్రక్ మేషక్ అబేద్నెగో చెయ్యి విడిచిపెట్టలేదు. నిన్ను ఎలా విడిచిపెడతాడు అనుకుంటున్నావు? నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీతోనే ఉన్నాడు ఆయన. ఆయన అభివృద్ధిని చూడబోతున్నావు, ఆశీర్వాదం చూడబోతున్నావు, రక్షణ కార్యం నీ కుటుంబం జరగబోతుంది. ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావా? కన్నీటితో ఉన్నావా? ఎవ్వరు నాకు లేరు, అందరు నన్ను విడిచిపెట్టిన బాధపడుతున్నావా? నీ కన్నీళ్లు తుడుచుకో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎందుకు అలా కృంగిపోతున్నావు? నేను చెయ్యి విడిచిపెట్టలేదు ఆయన. ఆయన చెయ్యి పట్టుకున్నాడు. ఇప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు, ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే గొప్ప మేలు ఈ వారంలో నీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీవు నా చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు, యెహోవా నీ చెయ్యి విడిచిపెట్టడని మీరు మాట్లాడావు. ఎంతమంది ఇబ్బందుల్లో ఉన్నారు. సావిత్రి అనే సహోదరి ఏడుస్తూ ఉన్నావు. ప్రభు నీ చెయ్యి విడిచిపెట్టలేదు. నీ జీవితంలో గొప్ప కార్యం మీరు చూడబోతూ ఉన్నావు. శేఖర్ దేవుని పట్టుకుంటున్నాడు ఇప్పుడే బ్రదర్, గొప్ప కార్యాన్ని చూడబోతున్నావు. దేవుడు నీ చెయ్యి పట్టుకుని నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. పద్మ దేవుని పట్టుకుంటున్నాడు. గొప్ప విడుదల నీ జీవితంలో జరగబోతున్నాయి. ఆశ్చర్యమైన కార్యం. బ్లెస్సీ అనే సహోదరుని చూస్తున్నాం. నీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. నీ కుడి చేయి పట్టుకున్నాడు ఆయన. నీకు విడుదల సమీపిస్తున్న ప్రభు మాటలు. వెంకటేశ్వరుడు ప్రభు నీ కిడ్నీలు ఇప్పుడు స్వస్థపరుస్తున్నాడు. గొప్ప విడుదల యేసునామములో. గోపాలరావు, నీ బుర్రను ఇప్పుడు నీ తలను దేవుడు తాకుతున్నాడు. స్వస్థత పొందుకో యేసునామములో. గడ్డలు కరిగిపోతున్నాయి. హల్లెలూయా. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభు, వారి జీవితంలో స్వస్థత కార్యం జరుగును గాక, రక్షణ కార్యం జరుగును గాక. ఒక్కొక్కరు తాకండి. చాలా మంది కన్నీటిలో వేదనలో ప్రార్థన చేస్తున్నారు. దేవుడిని చెయ్యి విడిచిపెట్టలేదమ్మా, నీకు అద్భుతం చేయబోతున్నాడు ఆయన. ఒక్కొక్కరిని తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.